పది రోజుల తర్వాత చెకప్కి రమ్మంటే నేనేమో వన్ అండ్ హాఫ్ మంత్ పోయిన తర్వాత వెళ్ళాను. నాకేమో అప్పుడు ఎయిట్ అండ్ హాఫ్ మంత్. చెకప్కి వెళ్ళే ముందు బయట బీపీ చెక్ చేస్తారు కదా, అప్పుడు మళ్ళీ హైగానే ఉందన్నమాట. డాక్టర్ బయటకు వచ్చి మళ్ళీ హైగానే ఉందా అని చెప్పి వెంటనే మళ్ళీ స్కానింగ్ రాశారు. నాకేంటంటే సిక్స్త్ మంత్ వరకు బేబీ బంప్ అసలు ఉండేది కాదు. సెవెంత్ మంత్ లో సడన్ గా బంప్ అనేది పెద్దది అయిపోయింది. కంటిన్యూస్ గా మాట్లాడినా ఆవేశం వచ్చేసేది, కంటిన్యూస్ గా నడిచినా ఆవేశం వచ్చేది, ఇంకా పనులు అలా చేస్తున్నా సరే ఆవేశం వచ్చేసేది. అలాగే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మెట్లు ఎక్కేదాన్ని కదా స్టార్టింగ్ లో, అలాగే ఆవేశం వచ్చేసేది అనమాట. వెంటనే బీపీ చెక్ చేసేవారు, అది హైగా ఉండేది. బీపీ హై ఉందని చెప్పి స్కానింగ్ రాశారు కదా, ఇంకా స్కానింగ్ లో ఏంటంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ తక్కువ ఉందని చెప్పారు. కానీ బీపీ హైకి దానికైతే సంబంధం లేదు. సో నన్ను అయితే హాస్పిటల్ జాయిన్ అయిపోమన్నారు. వన్ వీక్ అయితే ఫ్లూయిడ్స్ ఎక్కిస్తాము అని చెప్పారనమాట. డ్యూటీలో పర్మిషన్ తీసుకొని హస్బెండ్ అయితే నాకు చెకప్ తీసుకొని వచ్చారనమాట. కానీ ఆవిడైతే అప్పుడే నన్ను హాస్పిటల్లో జాయిన్ అయిపోమని చెప్తున్నారు. నాకు లీవ్ కూడా ఇవ్వరు మేడం అనేసి చెప్పినా సరే ఒప్పుకోలేదన్నమాట. మా ఇద్దరమే ఉన్నాము. ఒకవేళ నేను హాస్పిటల్లో ఉన్నా సరే నాతో పాటు తోడుండే వాళ్ళు ఎవరు లేరు. డాక్టర్ ఎంత చెప్పినా మేమైతే హాస్పిటల్ అడ్మిట్ అవ్వడానికి అసలు అగ్రి అవ్వలేదు.
వేరే
ఆప్షన్ ఏమైనా ఉందనంటే పౌడర్ అయితే నాకు ఇచ్చారనమాట.